Pre wedding show ఒక టూ అవర్స్ మిమ్మల్ని చాలా హ్యాపీగా ప్రశాంతంగా నవ్వించే సినిమా. ఆ, ఎలాంటి హడావిడి అలాంటిది ఏమీ ఉండదు. చాలా ప్రశాంతంగా ఒక రెండు గంటలు మీరు చాలా హ్యాపీగా నవ్వుకుంటారు థియేటర్స్లో. ఇది చాలామంది ఫోటోగ్రాఫర్స్కి, చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకి చాలా రిలేటబుల్ థింగ్స్ ఉంటాయి. చాలా చిన్న చిన్న కామెడీ థింగ్స్ చాలా ఉంటాయి. ఆ, నాకు ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రొడ్యూసర్ సందీప్ గారికి, కో ప్రొడ్యూసర్ కల్పనారావు గారికి, మా డైరెక్టర్ రాహుల్ గారికి చాలా thanks. Executive producer ప్రజ్నయ్ గారు చాలా పేషెన్స్ ఉన్న మనిషి. ఆ, తను చాలా సపోర్ట్ చేశాడు ఈ సినిమాకి. యాక్చువల్లీ చాలా హెల్దీ అట్మాస్ఫియర్ ఉన్న టీము. దీంట్లో వర్క్ చేసిన అందరికీ చాలా thanks. ఎవరన్నా మర్చిపోతే. యాక్టర్స్ విషయానికి వస్తే, ఆ, వీళ్ళిద్ద పెళ్ళి కో పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు చాలా మీకు అందరికీ చాలా రిలేట్ అవుతారు. మా తిరువీర్ గారు రమేష్ క్యారెక్టర్గా చేశారు ఫోటోగ్రాఫర్గా. మిమ్మల్ని చాలా బాగా నవ్వి నవ్విస్తారు. హీరోయిన్ టీనా శ్రావ్య చాలా బాగా చేశారు. మిగతా రోహన్ రోహన్ మళ్ళీ నైంటీస్ తర్వాత ఇందులో మళ్ళీ అలాంటి కొన్ని మంచి కామెడీ ఉంటు ఉంటుంది. మ్యూజిక్ డైరెక్టర్ సురేష్ అన్న. సాంగ్స్ ఇంకా వస్తాయి, వచ్చాక మీరే చెప్తారు. చాలా బాగా ఇచ్చ- ఉంటాయి.